మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకొని మరి ఒక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి తెస్సలోనికా రెండవ పత్రిక ధ్యానము చేసుకుందాం. ఈ దినము నుండి తెస్సలోనికా రెండవ పత్రిక ధ్యానాలు మనము వినబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ తెస్సలోనిక పత్రిక ధ్యానాలు విని మేలుక్షేమం పొందాలని మా ప్రార్థన. వాక్యం చదువుకుందాం. ముందుగా ఉపోద్ఘాతాన్ని కొంత నేను జ్ఞాపకం చేస్తూ వస్తాను. ఈ రెండవ పత్రికలో మనకు మూడు అధ్యాయాలు కనిపిస్తాయి. మూడు అధ్యాయాలు కనిపిస్తాయి. ఈ మూడు అధ్యాయాలలోని అన్ని వరుసగా మనము వినుకుంటూ రావాలి. మొదటి అధ్యాయంలో పౌలు మరి వారికి కృతజ్ఞత శుభాకాంక్షలు చెప్పినట్టుగా మనం చూస్తాం. ఈ విషయాన్ని మనము అర్థం చేసుకుందాం. మొదటి అధ్యాయంలోని కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తూ వస్తాను. ఒకటవదిగా తెస్సలోనిక పత్రిక రాసేటప్పుడు పౌలు వారి యొక్క హింసల గురించి, శ్రమల గురించి ఆయన వ్రాశాడు. హింసల పాలైన తెస్సలోనికీయులను పౌలు ప్రోత్సహించడము మనకు మూడవ వచనములో, 12వ వచనములో మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత అదే మూడవ వచనంలోనే ఆత్మీయంగా వారి ఎదుగుదల పట్ల దేవునికి అతని కృతజ్ఞతలు ఈ మూడవ వచనంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి.
నాలుగవ వచనంలో సంఘాలలో వారి సహనాన్ని బట్టి ప్రశంస చేయటము మనకు నాలుగవ వచనము జ్ఞాపకము చేస్తూ ఉంది. 5 నుండి 10 వచనం వరకు అంత్యకాలములో వారికి కలిగే ప్రతిఫలాన్ని గురించిన అభయం గురించి 5 నుండి 10 వచనాల వరకు పౌలు భక్తుడు తెలియజేశాడు. 11 నుంచి 12 వరకు వారి కోసం పౌలు ప్రార్థన చేసినాడు. వారి కోసం పౌలు ప్రార్థన చేసినాడు. ఇవి మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి సంగతులు. ఇక రెండవ అధ్యాయానికి వస్తే, ఈ రెండవ అధ్యాయంలో దాదాపుగా మనకు 17 వచనాలు కనిపిస్తాయి. మొదటిగా మనం ఆలోచన చేసినప్పుడు పౌలు తెస్సలోనిక సంఘములోని అభిప్రాయాలను సరిదిద్దడం అనేది మనకు కనిపిస్తుంది. తెస్సలోనిక సంఘంలోని అభిప్రాయాలను సరిదిద్దడం, సరిచేయడం అనేది ఇందులో మనం చూస్తాం. మొదటి 2 వచనాలలో ప్రభుదినం ఇంకా రాలేదు అని చాలామంది అనుకుంటున్నారు అని పౌలు భక్తుడు తెలియజేశాడు. 3 నుంచి 12 వరకు మనం ఆలోచన చేస్తే పాప పురుషుడు మొదట బయటపడాలి అని చెప్పాడు. పాప పురుషుడు మొదట బయటపడాలి అని వారికి జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. తర్వాత 3 నుంచి 12 వరకు మనం ఆలోచన చేస్తే ఆ విషయాలు కనిపిస్తాయి. 13 నుంచి 17 వరకు మనము చదువుకునగా సత్యము కృపకు సంబంధించిన నిశ్చయతలో స్థిరంగా ఉండాలి అని పౌలు వారిని హెచ్చరించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఇది రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని మాటలు. ఇక మూడవ అధ్యాయానికి వస్తే గనక ఈ మూడవ అధ్యాయంలో మనకు కనిపించేటువంటి కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. ప్రవర్తన విషయంలో తెస్సలోనికయులను పౌలు హెచ్చరించినాడు. ప్రవర్తన, జీవితం ఎలా ఉండాలనో కొంత హెచ్చరిక ఇచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది.
మొదటి రెండు వచనాల్లో తన కోసం ప్రార్థించాలని కోరినాడు పౌలు. మా కోసం ప్రార్థన చేయండి అని పౌలు సంఘాన్ని కోరినట్టుగా మొదటి రెండు వచనాల్లో మనకు కనిపిస్తుంది. 3 నుంచి 5 వరకు మనం ఆలోచన చేస్తే ప్రభువులో స్థిరులై ఉండండి అని జ్ఞాపకం చేశాడు. ప్రభువులో మీరు స్థిరంగా ఉండండి అని జ్ఞాపకం చేసుకుని వచ్చాడు. 6 నుంచి 15 వరకు మనం ఆలోచన చేస్తే అక్రమము నుండి తొలగిపోయి క్రమశిక్షణలో నడుచుకోవడం గురించి చెప్పినట్టుగా ఈ వచనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి. ముగింపు మాటలు, ఆశీర్వాదాలు 16 నుంచి 18 వరకు పౌలు భక్తుడు చెప్పినటువంటి సంగతి జ్ఞాపకం చేస్తూ వాక్యం వస్తుంది. కాబట్టి ఈ గ్రంథకర్త పౌలే అని మనకు అర్థమవుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకుందాం. ఇందులోని ముఖ్యాంశం ఏమిటంటే క్రీస్తు రాకడ గురించి రాయబడింది. క్రీస్తు రాకడ గురించి రాయబడి ఉంది. రచన కాలము దాదాపుగా క్రీస్తు శకం 51 లేక 52లో రాశాడు అనేది మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మరి నేపథ్యం గురించి, ఉద్దేశం, పరిశీలన, మరి ప్రత్యేక అంశాలు, పఠన విధానము, ఇవన్నీ కూడా ఇందులో మనము చూడగలుగుతాం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ తెస్సలోనికా రెండవ పత్రిక ధ్యానాలు వినాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకానికి తీసుకొని వస్తున్నాను. ఈ దినమందు మొదటి రెండు వచనాలు నేను కొంత మీకు జ్ఞాపకం చేస్తూ వస్తాను. మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్న తెస్సలోనికయుల సంఘమునకు పౌలును, సిల్వాను, తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. దేవుడు ఈ మాటలను దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించాలని దేవుని పేరట మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ మొదటి వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్న తెస్సలోనికయుల సంఘమునకు పౌలు, సిల్వాను, తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది అనే మాట మనకు కనిపిస్తుంది.
వినండి బాగా. సంఘమునకు అని చెప్పాడు. సంఘమునకు, వ్యక్తులకు కాదు. అందరూ కూడితేనే సంఘం అవుతుంది. కాబట్టి పేరు పేరు వరుసను చెప్పకుండా మన తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసు క్రీస్తునందున్న, అవునా, సంఘానికి పౌలను నేను, సిల్వాను తిమోతి శుభమని చెప్పుట, శుభమని చెప్పి రాయుట అని జ్ఞాపకానికి తీసుకొని వచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఈ విషయాలు కొంత మనము అవగాహన తెచ్చుకుందాం. మూడవ వచనం కూడా చెప్తున్న మాట అదే కదా, తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక అన్నాడు. ఏం కలగాలంట వాళ్ళకు? కృపయు సమాధానము, కృపయు సమాధానము మీకు కలుగునుగాక అని జ్ఞాపకానికి చేసినట్టుగా వాక్యం చెబుతుంది. రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలోని కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. మొదటి అధ్యాయము 19వ వచనము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనాన్ని నేను మీకోసమై చదువుచున్నాను. మా చేత అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు, గాని ఆయన అవునను వాడై ఉన్నాడు అని రాయబడింది. మా చేత అన్నాడు. మా చేత అంటే సిల్వాను కలుపుకున్నాడు, తిమోతిని కలుపుకున్నాడు. మా చేత, మా చేత ఏమిటి వారి చేత అంటే ఏమి లేదు. మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు, కానీ ఆయన అవునను వాడై ఉన్నాడు. ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడు, ఆయన అనువాడు ఉన్నవాడు. నిరంతరము ఆయన మీతోనే ఉన్నాడు, మీలోనే ఉన్నాడు, ఆయన మీకు సమీపంగా ఉన్నాడు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది.
ఇలా జ్ఞాపకం చేస్తా మీకోసమై. తిమోతి గురించి ఒక మాట జ్ఞాపకం చేయాలి. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం, అపోస్తుల కార్యము 16వ అధ్యాయము మొదటి వచనంలో, పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చాడు. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీస్తు దేశస్థుడు అని వ్రాయబడి ఉంది. తిమోతిని పరిచయం చేస్తున్నాడు పౌలు. లేదా తిమోతిని ఎంచుకోవడం, సువార్తలో తనతో పాలుభాగస్తుడిగా, ఒక సువార్థికునిగా, లేదా ఒక శిష్యునిగా, ఒక సువార్థికునిగా, ఒక దైవజనునిగా పౌలు తిమోతిని ఎంచుకొనుట, ఏర్పాటు చేసుకొనుట అనేది ఈ అపోస్తుల కార్యం 16వ అధ్యాయం మొదటి వచనంలో కనిపిస్తూ ఉంది. పౌలంట దెర్బేకు లుస్త్రాకు వచ్చాడంట. అక్కడ తిమోతి అని ఒక శిష్యుడు ఉండెను అనే మాట ఉంది. శిష్యుడు ఉండెను. ఈ శిష్యుడు ఎవరంటే విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు అంట. విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు, యూదురాలి కుమారుడు. అతని తండ్రేమో గ్రీస్తు దేశస్థుడు. ఈ తిమోతి ఎలాంటి వాడంటే అతడు లుస్త్రాలో ఈకోనియాలోను ఉన్న సహోదరు వలన మంచి పేరు పొందినవాడు అని వాక్యం చెబుతుంది. ఈ తిమోతి ఎవరంటే లుస్త్రాలోను ఈకోనియాలోను ఉన్న వారిలో మంచి పేరు పొందినవాడు. మంచి పేరు, గుణాన్ని బట్టి పేరు వస్తుంది కాబట్టి అతడు మంచివాడు అని ఎరిగి అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరినాడు. పౌలు కోరాడు తిమోతి తనతో రావాలని, దేవుని పరిచర్యలో పాలుభక్షుడు కావాలని కోరి అన్నమాట. తిమోతి కూడా ఇష్టపడ్డాడు. తిమోతి పౌలు వెంట వెళ్ళాడు. తండ్రిని తల్లిని విడిచిపెట్టి పౌలు వెంట వెళ్ళాడు. పౌలు తనను వెంబడించమని చెప్పాడు. ఇది తిమోతి గురించి ఇంకా అనేక సంగతులు మనం వినొచ్చు, కానీ నేను అలా పరిచయం చేసుకుంటూ వెళ్తాను.
దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది. ఇంకా తెస్సలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. తెస్సలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని కూడా మనము చదువుదాము. తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసు క్రీస్తునందును ఉన్న తెస్సలోనికయుల సంఘమునకు పౌలును సిల్వాను తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది, కృపయు సమాధానమును మీకు కలుగును గాక అని వ్రాశాడు. మొదటి పత్రికలో కూడా సిల్వాను తిమోతిని కలుపుకొని వ్రాశాడు పత్రిక. రెండవ పత్రిక కూడా సిల్వాను తిమోతిని కలుపుకొని వ్రాశాడు పత్రిక అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇవి మనం గుర్తుంచుకోవాల్సిన సంగతులు. రెండవ వచనం చెప్తున్న మాట ఏమిటి? రెండవ వచనం చెప్తున్న మాట అంటే, తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక అన్నాడు. మీకు కలుగునుగాక, కృపయు సమాధానము మీకు కలుగునుగాక అని జ్ఞాపకం చేశాడు. కృపా సమాధానము సంఘములోని వారికి కలగాలని తండ్రి అయిన దేవుని పేరట ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పేరట తెలియచేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కొన్ని మాటలు మనం ఆలోచన చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక 1:7లో పౌలు జ్ఞాపకం చేస్తాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలోని మాట నేను మీకోసమై చదువుచు ఉన్నాను. దాదాపుగా 2 నుంచి మనకు కనిపిస్తాయి. అందులోని ఒక మాట, దేవుడు తన కుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తు విషయమైన ఆసువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతుల్లో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపొస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు అన్నాడు. ఇక్కడ ఒక మాట మనం గమనించేవారుగా ఉండాలి. అదేమిటంటే, ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి అన్నాడు. ఈయన ద్వారా అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మరి కృపయు అపోస్తులత్వమును పొందితిమి ఈయన ద్వారా అనేటువంటి మాట రోమపత్రిక 1:7 మనకు కనిపిస్తూ ఉంది. ఇవి ఇందులోని కొన్ని సంగతులను మనము ఆలోచన చేస్తూ వస్తూ ఉన్నాం. మరొక మాట ఏమిటంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో, మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృప సమాధానములు మీకు కలుగునుగాక అనే మాట వ్రాయబడి ఉంది. కృపా సమాధానములు మీకు కలుగునుగాక అని వ్రాసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అదే కోణంలో 8వ వచనంలో రాయబడిన మాట అదే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును, అంతం వరకు ఆయన మిమ్మును స్థిరపరచును అని ఈ మాట దేవుని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, తెస్సలోనికా రెండో పత్రికలోని ఉపోద్ఘాతము మొదటి 2 వచనాలు మనము ఈ దినమందు ధ్యానం చేసుకున్నాం. ఇక్కడ ప్రభు కృప సమాధానము సంఘానికి కలగాలని పౌలు భక్తుడు కోరినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అదేవిధంగా వినుచున్న మీకును ఇక్కడ చేరవచ్చిన మనందరికీ దేవుని కృప సమాధానము మెండుగా మనకు కలుగునుగాక. మంచిది. ప్రార్థనతో ఈ యొక్క వాక్య భాగమును మనం ముగిద్దాం. ప్రేమగల తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. తెస్సలోనికా రెండవ పత్రిక ధ్యానాలు ఈ దినమందు మేము ప్రారంభించుటకు నీవు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రములు తండ్రి, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు మొదటి 2 వచనాలు కూడా ధ్యానము చేయుటకు నువ్వు కృప చూపినందుకై స్తోత్రం. దీవించండి, ఆశీర్వదించండి. విన్నవారి హృదయాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి కరుణించుమని, మీ కృపా దీవెనలు మాకు అనుగ్రహించి దర్శించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.